దాదా నాగరాజు.
ఇక్కడ ఎక్కువ ఏరియా ఉంది, క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది, మన తర్వాత కూడా కాయలు వస్తాయి మనకి. ఏంటంటే ఈ రాష్ట్రంలోనే, ఈ దేశంలోనే కేరళ తర్వాత ఫస్ట్ మామిడికాయ పండించేది రెడ్డిగూడెం రైతులు. ఒకప్పుడు నూజివీడు పేరు చెప్పారు, కానీ ఇప్పుడు ఆల్రెడీ మామిడికాయలు రెడీగా వివిధ మార్కెట్లకి ఇక్కడి నుంచి వెళ్తున్నాయి. అది సార్ ఇక్కడ మీకు జీవితాంతం కూడా మేమందరం కూడా రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎల్లవేళలా కూడా నాని గారికి జై హింద్. ఇది తిరువూరు కాన్స్టిట్యున్సీ, ఇది మైలవరం కాన్స్టిట్యున్సీ రెడ్డిగూడెం అనేది.
ఆ రోజున ఈ రోడ్డుకి అనేక మంది ప్రజాప్రతినిధులకి కలవడం జరిగింది, చేయడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళు కూడా వారు సహకారం ఇచ్చారు. కానీ పూర్తి చేసిన ఘనత మాత్రం మా గౌరవ పార్లమెంట్ సభ్యులు నా నాని గారిదే. ఒక రోడ్డుకి ఆరు కోట్లు పెట్టడం అంటే అంత ఈజియెస్ట్ థింగ్ కాదు. రెండు కోట్ల తొంభై ఐదు లక్షలతో రోడ్ ఫార్మేషన్ జరిగింది. లాస్ట్ రోడ్డు అయిపోయినా సరే ఇప్పుడు కోనప్రాసపురం వెళ్ళడానికి మాకు ఇబ్బందిగా ఉంది. ఈ రెండు బ్రిడ్జెస్ కంప్లీట్ చేసుకోకపోతే ఈ వరి పొలాలు కానీ మామిడి తోటల మీద ఉన్న రైతాంగం అంతా కూడా రోజు దీంట్లో ఈ ట్రాక్టర్లు కానీ బళ్ళు కానీ అన్నీ దిగబడిపోవటమే, అంటే పొలంలో. ఆ దాన్ని రైతులకు కానీ అట్లాగే కిలోమీటర్ల వైజ్ ఐదు కిలోమీటర్లతో ఇప్పుడు మేము కోనప్రాసపురం వెళ్ళిపోతాం. లేదా కోనప్రాసపురం మన అటు ముచ్చినపల్లి శ్రీరాంపురానికి కూడా మా మండల హెడ్ క్వార్టర్స్ రావడానికి దగ్గర అవుతుంది. ఇది సుమారుగా మాకు అవన్నీ కూడా మండల హెడ్ క్వార్టర్స్ నుంచి విష్ణుపేట వెళ్ళి వెళ్ళాలి, ఇరవై కిలోమీటర్లు వెళ్తాం. అలాంటిది ఈ రోడ్డు ప్రజలకి అట్లాగే రైతాంగానికి అట్లాగే అందరికి కూడా అటు ఏ కొండూరు తిరువూరు వెళ్ళటానికి కూడా ఇప్పుడు మా డివిజన్ హెడ్ క్వార్టర్స్ మరి ఆర్డీఓ ఆఫీస్ తిరువూరు ఖమ్మం పక్కన ఖమ్మంలో పెట్టారు. అక్కడికి వెళ్ళాలన్నా కూడా మరి నలభై కిలోమీటర్లలో ఈ రోడ్డు షార్ట్ కట్ అవుతుంది మండలాన్ని అన్నిటికి కూడా. అంటే విస్సన్నపేట వెళ్లకుండా ఇట్లా ముచ్చినపల్లి శ్రీరాంపురం మీదుగా ఖమ్మంపాడు వెళ్ళిపోతే సుమారుగా ముప్పై కిలోమీటర్లలో ఎంటైర్ మండలం వెళ్ళే అవకాశం మరి మా ఎంపీ గారు నాని గారు ఇచ్చారు. వారికి అన్నిదా ఎప్పుడు కూడా మేము కృతజ్ఞులై ఉంటాం. సార్ చెప్పినట్టు హేమంత్ సార్ దృష్టికి తీసుకెళ్తే మా మండలంలో కూడా ఎనిమిది ట్యాంకర్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ ట్యాంకర్ తీసుకున్న ప్రతి విలేజ్ వాళ్ళు కూడా ఎంతో హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో మీకు తెలుసు, గతంలో ఓవర్ హెడ్ ట్యాంక్స్ అయితే కట్టగలిగాం కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా వెళ్ళాలంటే చిన్నగారు సన్నగారు చేసుకోవాలంటే ఎవరన్నా చనిపోయినప్పుడు పొలాల్లో తీసుకెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడేవారు. ఈ రోజున ఈ ట్యాంకర్ తీసుకెళ్ళి అక్కడ కార్యక్రమాలన్నీ చేసుకుని వస్తున్నారు. ఫంక్షన్స్ కూడా పర్టికులర్గా అన్నింటిలో కూడా ట్యాంకర్స్ కానీ ఈ కానీ అట్లాగే మొన్నటి వరకు సారు బ్యూటిఫుల్ ప్రోగ్రామ్ ఆ మండలంలో చేసింది టాటా ట్రస్ట్. టాటా ట్రస్ట్ అనే ప్రోగ్రాంతో ప్రతి ఒక్క పార్టీలు పార్టీలకు అతీతంగా ఎవరి వ్యక్తి ఈ ఏదైతే ఆధార్ కార్డు ఉందో వాళ్ళందరికీ కూడా టాటా ట్రస్ట్ కింద కార్యక్రమాలు చేసిన ఘనత మరి మా కేశినేని నాని గారి శ్రీనివాస్ గారికి, మరి అనదా మా మండల ప్రజలందరూ కూడా ఆయనకి ఎప్పుడు కూడా మరి రుణపడి ఉంటాం. మరి పర్టికులర్గా మరి రైతాంగం చాలా ఇదిగా ఈరోజు సంక్షోభంలో ఉన్నా కూడా మరి ఈరోజు ఈ రోడ్డు పడింది కాబట్టి మొత్తం ఎక్కడ మీకు ధాన్యం అనేది కనిపించట్లా. చూడండి, రోడ్డు మీద అట్లాగే తీసుకొచ్చి తీసుకెళ్ళిపోయారు. ఈ మండలంలో ఎంటైర్ డెల్టా కన్నా కూడా ముందు వరి పొలాలు కటింగ్ వస్తాయి, మీకు తెలుసు అందరికి కూడా. అట్లాగే ఫస్ట్ మామిడికాయ కూడా ఈ ప్రాంతంలో వస్తాయి. చూసారు మీరు, తోటలన్నీ కూడా పూతలు కనిపిస్తున్నాయి. ఎక్కడైనా ఉన్నాయా ఈ మండలాల్లో? అది వాటికి కూడా.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొత్తరెడ్డిగూడెం కోనపరాజు పర్వ ఈ రోడ్డుని ప్రారంభించుకున్నాం.
చండి కొంచెం కింద. ఓకే.
అట్లాగే దీనికి సంబంధించి రెండు వంతెనలు కూడా, వాగుల మీద వంతెనలు ప్రారంభించుకున్నాం. ఇది అనేక రోడ్లు అనేక సంవత్సరాలుగా దశాబ్దాలుగా దశాబ్దాలుగా పెండింగ్ ఉన్న Pending ఉన్నటువంటి రోడ్డు.
Forty years sir.
ఆ రోజుల్లో మా నాయకులు విజయబాబు గారు మరి ఆ రోజు రోడ్డు ఫార్మేషన్ చేసిన తర్వాత మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి దీన్ని అశ్రద్ధ చేయడం జరిగింది. నాకు ఇక్కడ స్థానిక మా నాయకులందరూ, ముఖ్యంగా విజయబాబు గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, అలాగే మా వాళ్ళంతా నాగేశ్వర రెడ్డి గారు, మా మా ప్రజాప్రతినిధులు గారు అందరూ కూడా, అంజిరెడ్డి గారు, అందరూ ఏంటంటే ఈ రోడ్డు మాకు కావాలి, చాలా ముఖ్యమైనటువంటి రోడ్డు ఇది.
Anjireddy
దీనివల్ల ఏంటంటే దాదాపు ఇరవై కిలోమీటర్లు ఏదైతే ఇంతకుముందు కొత్తరెడ్డిగూడెం నుంచి కోనప్రాజుపాలెం వెళ్ళాలంటే చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వచ్చేది. కాబట్టి ఈ రోడ్డు కావాలంటే సరే మరి స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్ లేకపోవడం వల్ల, మరి దీని మీద శ్రద్ధ తీసుకోకపోవడం వల్ల వెంటనే పిఎంజిఎస్వైలో పెట్టి టోటల్గా రెండు కోట్ల చిల్లర, రెండు కోట్ల అరవై లక్షల వరకు, డెబ్బై లక్షలు, రెండు కోట్ల చిల్లర, కొంచెం తక్కువగా మూడు కోట్లు ఈ రోడ్డు ఫార్మేషన్ కోసం, ముఖ్యంగా తార్ రోడ్డు, అలాగే బ్రిడ్జెస్, దాని మీద రెండు బ్రిడ్జెస్ వాళ్ళు శంకుస్థాపన చే మనం ఇది చేసుకున్నాం.
తొంభై తొంభై లక్షలు.
అది మూడు కోట్ల చిల్లర, టోటల్గా six crore six and half crores పైన ఈ ప్రాజెక్టు. సో ఇది మైలవరం నియోజకవర్గానికి మరి మా నాయకులందరూ కోరిన మీదట ఎమ్మటే పిఎంజిఎస్లో పెట్టి చేపిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి టోటల్ నిధులన్నీ కూడా ప్రతి ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం అంది. దానికి ఇక్కడ మా స్థానిక ప్రజలు ఏదైతే ఇక్కడ నుంచి నాకు ఈ ప్రాబ్లం ఉందని తెలియజేసి దీనికి వాళ్ళ ముఖ్య కారకమైనటువంటి అందరినీ, విజయబాబు గారు ఆ టీం అందరినీ కూడా, రెడ్డిగూడెం టీం అందరినీ కూడా అభినందిస్తూ, ఎందుకంటే ఏదైనా కానీ మాకు ఒక ప్రజాప్రతినిధిగా మేము మంచి పనులు చేయాలంట, ప్రాంతానికి ఉపయోగపడాలన్నా ముఖ్యంగా ఏంటంటే కింద నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి ఫీడ్బ్యాక్ వస్తేనే దాన్ని మేము ఆచరణలో పెట్టి చేపించగలం. ఎందుకంటే ఈ మధ్య కూడా మీరు నేను వాటర్ ట్యాంకర్లు కూడా మీరు చూశారు. ఆ వాటర్ ట్యాంకర్లు అన్నీ కూడా మా తిరువూరులో మా నాయకుడు మహేష్ వచ్చి నా దగ్గరికి ప్రతి ఊరు వాటర్ ట్యాంక్ ఇస్తే నాకు చాలా ప్రజలకి దాహార్ది తీరుతుంది, చాలా ఫంక్షన్లకు కానీ లేకపోతే ఇతర అవసరాలకు కానీ వాడుకుంటారని చెప్తే ఇమీడియట్ దాని మీద మనం చూస్తే వాడు మూడు వందల వాటర్ ట్యాంకర్లు ఇచ్చాం. అంటే నేను అనేది ఏంటంటే నా కింద గ్రౌండ్ లెవెల్ నుంచి ప్రజల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి, అట్లాగే ప్రజాప్రతినిధుల నుంచి, అలాగే మీడియా మిత్రుల దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్నే మేము ఆధారం చేసుకుని ఈ కార్యక్రమాలు చేస్తాం. ఆ ఫీడ్బ్యాక్ ఇచ్చినటువంటి అందరికీ, నాతో ఈ పని చేపించినటువంటి ప్రతి ఒక్కరికి, అట్లా సహకరించిన ప్రజాప్రతినిధులకి, అధికారులకి, మీడియా మిత్రులకి, మా వాళ్ళకి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.